అందరికీ నమస్తే అండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అయితే ఇవాళ మన రాష్ట్రం ఉన్న పరిస్థితిని ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే మనమందరం ఒక నిర్ణయానికి రావాలి. మనందరం ఎలాగో వేస్తామో, కాకపోతే కొంతమందిని మార్చే ప్రయత్నం మనం చేయాలి. వాళ్ళల్లో చలనం వస్తే వాళ్ళు అవగాహన చేసుకోగలిగితేనే మనం ముందుకెళ్ళగలుగుతాము. అది మా వంతు ప్రయత్నంగా మేము ఇప్పుడు మా ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీరు ఎవరు ఓటేస్తారు అంటే ఏదో చెప్తున్నారు. కానీ ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి వేశారు కదా, ఈసారి ఒక్కసారి తెలుగుదేశానికి వేసి చూడండి, మీకు ఇంకా పథకాలు కాదు ప్రోగ్రెస్ కావాలి. ముందు వాళ్ళలో ఒక అవగాహన మనం తెప్పించాలని చెప్పేసి పథకాలు వస్తాయి, ఎవరైనా ఇవ్వగలుగుతారు. కానీ మన భవిష్యత్తు, పిల్లలకి భవిష్యత్తు ఉండాలన్నా ఏదన్నా చేయాలంటే మనం ఒక్కసారి తెలుగుదేశానికి ఓటేసి చూసి మన పిల్లల భవిష్యత్తుని మనం తెలుసుకోవాలని చంద్రబాబు గారిని గెలిపించుకోవాలి. అయితే ప్రతి ఒక్కళ్ళు మనం చేయాల్సింది మాత్రం మామూలుగా కొంతమంది ఏమంటున్నారంటే పథకాలు ఇస్తున్నారు మేము వాళ్ళకే ఓటేస్తాం అంటున్నారు. అలా కాదు, పథకాలు కాదు కావాల్సింది మన పిల్లల భవిష్యత్తు అభివృద్ధి. కాబట్టి మీరు ఒక్కసారి ఒక్కసారి ఒకసారి ఒక్కసారి అని వేశారు కాబట్టి ఈ ఒక్కసారి దీనికి వేసి చూడండి అనేసే నేను చెప్పగలుగుతున్నాను. ఇదే. Thank you.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి. ఇక్కడ 2 ఇంజనీరింగ్ కాలేజీలు, అంతకుముందు ఇంజనీరింగ్ కాలేజీలు లేవు కదా. మా అమ్మాయి ఇప్పుడు చెన్నైలో చదవాల్సింది మామూలుగా అయితే. చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇక్కడ ఎస్ఆర్ఎం వచ్చింది, ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ చదువుతుంది, రోజు ఇంటికాడ నుంచి వెళ్తుంది. కాబట్టి ఆయన వస్తే మనకి విద్యా సంస్థలు అన్నీ వస్తాయి కదా. ఇప్పుడు తను అభివృద్ధికి ఇలా ఉండబట్టే కదా ఎక్కడో చెన్నై దూరంగా వెళ్ళాల్సిన పిల్లలు ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన కంపెనీలు వస్తాయి, కాలేజీలు వస్తాయి, అన్నీ వస్తాయి. మనకి అభివృద్ధి కావాలి ముందు, పిల్లల భవిష్యత్తు, మనదేం కాదు. నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి.
ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉంది మేడం, ఏం చెప్తారు?
పశ్చిమ నియోజకవర్గంలో అంటే అసలు ఎవరి నుంచున్నా తెలుగుదేశం టీడీపీ అనండి, ఇది ఎజెండా. టీడీపీకి కంచుకోట టీడీపీ చెప్పాలంటే. ఎవరి నుంచున్నా కానీ మాకు గల్లా అది అంతకుముందు మాకు మద్దాల గిరిధర్ ఎవరో మాకు తెలియదు, కానీ మేము ఓట్లేసాం. తను గెలిచినాక తెలుసు, ఓహో ఈయన గిరి అంటే అని. మా ఇళ్ళకి కూడా రాలేదు. మా ఆరో లైన్లో ఉంటాం, మా ఇంటికి ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, కానీ మేము ఓటేసాము. తర్వాత గెలిచినాక చూసాము, తన పక్కకి వెళ్ళినా చూసాము, ఓహో ఈయన వెళ్ళిపోయాడా వచ్చేనని గెలిచినాక.
మరి కంచుకోటను బదులు చేయడానికి విడదల రజని రంగంలో నింపింది వైసీపీ అంటున్నారు.
కాకపోతే మేము మటుకి పక్కాగా ఇక్కడ మటుకు టీడీపీనండి ఇది. ఈ కంచుకోటకి ఎవరు వచ్చినా కానీ ఎవరి నుంచినా టీడీపీ వస్తుంది. Thank you.